Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలోని సెంట్రల్ మినిస్టర్ అయిన గుంటూరు ఎంపీగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ని వైరల్ చేయడం జరుగుతుంది, ఒక రకంగా ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అయితే రీసెంట్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొంతమంది కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గురించి ట్రోల్ చేస్తున్నారు. అయితే ఏమనంటే, ఈయన 2024 ఎన్నికల ముందు ఎవ్వడికీ తెలియదు, అసలు ఈయన ఎవడో కూడా తెలియదు, కనీసం ఈయన ఎవరో కూడా తెలియదు, 3 లక్షలకు పైగా ఓట్లు మెజారిటీతో గెలవడం జరిగింది. మరి ఇది ఈవీఎం మహిమ కాకుండా ఏంటి అని చెప్పి ట్రోల్ చేయడం అయితే జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు పెమ్మసాని చంద్రశేఖర్ దగ్గర బోల్డ్ అంత డబ్బు ఉంది, ఈవీఎంలు అడ్డం పెట్టుకొని గెలిచాడు అని చెప్పి ఇలా ట్రోల్ చేయడంతో పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఆయన స్టైల్లో ఆయన చాలా గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 ఎన్నికల ముందు నన్ను పోటీ చేయమని చెప్పి, నీకు ఎక్కడ టికెట్ కావాలంటే అక్కడ ఇస్తాము, నన్ను పోటీ చేయని చెప్పి అడిగారు. ఈరోజు మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తున్నారు. ఈరోజు నా దగ్గర డబ్బు ఎక్కువ ఉందని చెప్తున్నారు కదా, నా దగ్గర ఉంది డబ్బు, మీ దగ్గర ఉంది డబ్బు, ఇద్దరి దగ్గర డబ్బు సేమ్గానే ఉంది, ఇంకా నాకంటే మీకే ఎక్కువ ఉంది. కానీ మీ డబ్బు కంటే కూడా నా డబ్బుకి పవర్ ఎక్కువ. ఎందుకనంటే నేను కష్టపడి చదివి ఈరోజు నిజాయితీగా నా వృత్తికి న్యాయం చేసి సంపాదించిన డబ్బు అది. కానీ మీరు దోపిడీలు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతులు చేసి పేదల పొట్ట కొట్టి సంపాదించిన డబ్బు అది, మీకు నాకు ఉన్న తేడా అని చెప్పి ఆయన చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆయన ఎవడో కూడా తెలియదు, 3 లక్షలకు ఓట్లకు పైగా మెజారిటీ వచ్చి ఈరోజు సెంట్రల్ మినిస్టర్ అయిపోయాడు, ఇది ఈవీఎం దయ అని చెప్పి చాలామంది కూడా ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి ఒక క్లారిటీ ఇచ్చుకుంది. ఎందుకనంటే ఆయన ఎవరో తెలియదని చెప్తున్నారు, కానీ ఆయన ఒక డాక్టర్గా ప్రపంచానికి చాలా మందికి తెలుసు. ఈరోజు ఆయన పార్లమెంటులో ఉన్న 545 మంది ఎంపీల్లో కూడా రిచెస్ట్ ఎంపీ ఆయనే. ఎందుకనంటే ఆయన ఆస్తి 5,500 కోట్ల రూపాయలు చూపించాడు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా అంతటి రిచెస్ట్ మ్యాన్ ఎన్నికల అఫిడవిట్లో చూపించిన ఏ నేత లేరు. అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తే కానీ, ఎమ్మెల్సీగా కానీ, లేదనంటే ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి కానీ అంత నిజాయితీగా ఇదిగో నా ఆస్తి 5,500 కోట్లకు పైగా ఉందని చెప్పి ఎన్నికల అఫిడవిట్లో చూపించిన మొట్టమొదటి వ్యక్తి. అటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఎవరికీ తెలియదు అన్నారు. ఆయన ప్రపంచానికి ఎంత చేశాడు, ఆయన ప్రపంచానికి ఎంత తెలుసు అనేది అందరికీ తెలుసు. ఆయన ఒక నిజాయితీపరుడుగా కింద స్థాయి నుంచి ఎదిగి కష్టపడి ఆయన ఒక డాక్టర్ అయ్యి అక్కడి నుంచి వృత్తిపరంగా ఫారెన్లో ఉండి కోట్లాది రూపాయలు సంపాదించుకుని అక్కడి నుంచి తన పుట్టిన ఊరికి వచ్చి ఏదో చేయాలని చెప్పి రాజకీయాల్లోకి రావడం జరిగింది. గతంలో ఇదే గుంటూరు ఎంపీగా గతంలో గల్లా జయదేవ్ గారు ఉండడంతో ఆయన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా చిత్రహింసలు పెట్టడంతో, ఆయన్ని నానా రకాలుగా హింసించడంతో అమర్ రాజా బ్యాటరీని అణచివేయాలని, తన వ్యాపార సామ్రాజ్యాన్ని తొక్కేయాలని చెప్పి గల్లా జయదేవ్ గారిని తొక్కేయడంతో ఆయన భయపడిపోయి ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పి ఆయన గుంటూరు ఎంపీగా ఆయన వెనక్కి తగ్గడం జరిగింది. ఆ ప్లేస్లో టీడీపీ తరఫున పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ చేయడంతో ఆయనకున్న విద్యార్హత, ఆయనకున్న అన్ని క్వాలిఫికేషన్ ఆధారంగా చేసుకుని ఆయన్ని సెంట్రల్ మినిస్టర్గా, ఒక సహాయ శాఖ మంత్రిగా నియమించుకోవడం జరిగింది. ఇది ఆయన పూర్తి హిస్టరీ. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైతే చెప్తున్నారో ఈయన ఎవరో కూడా తెలియదు అంటున్నారు కదా. ఎగ్జాంపుల్గా మీకు చూసుకుంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో గతంలో 21 మంది ఎంపీలో 20 మంది ఎంపీలు గెలిచారు 25 మందికి. మరి అందులో ఎంతమంది ప్రజలకు తెలుసు? ఉదాహరణకు మీకు తీసుకుంటే రాజమండ్రి ఎంపీగా పనిచేసిన మార్గాని భరత్ 2019 ఎన్నికల ముందు గెలవక ముందు అసలు మార్గాని భరత్ అంటే ఎవరో కూడా తెలియదు. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా చేశారు అని అంటే ఉదాహరణకు చూసుకుంటే ఎంతసేపు కూడా ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను పబ్లిసిటీ కోసం పిఆర్ స్టంట్లు చేసుకుంటూ సోషల్ మీడియా ఆర్టిస్ట్ కింద ఒక పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి ఆయన కంటే కూడా ఈయన చాలా గొప్పవాడనే కదా. ఒక డాక్టర్గా కింద స్థాయి నుంచి ఒక పేద కుటుంబం నుంచి ఎదిగి కష్టపడి డాక్టర్ చదివి ఫారెన్ వెళ్ళి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి అక్కడి నుంచి చాలామందికి సేవ చేసి అక్కడి నుంచి తన పుట్టిన ఊరికి వచ్చి ఏదో చేయాలని చెప్పి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు. గుంటూరు ఎంపీగా పోటీ చేశాడు. 3.5 లక్షల సుమారు ఓట్లతో గెలవడం జరిగింది. ఆ తర్వాత కేంద్ర మంత్రిగా ఆయన పదవి ఎక్కడం జరిగింది. మరి అటువంటి నేతనే విమర్శిస్తున్నారనంటే అసలు ఏమనుకోవాలని అర్థం చేసుకోవాలి. దానికి ధీటుగా కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కౌంటర్ వేశారు. నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి నీ కడప జిల్లా నీ పులివెందుల నియోజకవర్గం వదిలేసి బయటకు వచ్చి దమ్ముంటే నా నియోజకవర్గంలో పోటీ చెయ్యు, లేదంటే రాష్ట్రంలో ఇతరత్ర నియోజకవర్గాల్లో పోటీ చెయ్యు, నీకు ఆపోజిట్గా నేను పోటీ చేస్తాను, ఆ దమ్ము ధైర్యం ఉంటే నా సవాళ్ళు స్వీకరించని చెప్పి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంత నిజాయితీగా ఎంత ఓపెన్ హార్టెడ్గా మాట్లాడుతున్నారనేది అర్థం చేసుకోవాలి. ఆయన మొట్టమొదటిసారిగా గుంటూరు నుంచి పోటీ చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పోటీ చేయరు. ఎందుకనంటే ఆయన బయటకు వచ్చి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లేదనంటే చాలా హోరాహోరీగా ఉంటుంది. ఒక రకంగా గెలుస్తారా ఓడిపోతారా అనే టెన్షన్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి ఆయన బయటకు వచ్చి పోటీ చేయరు. కేవలం కడప, పులివెందుల మాత్రమే తన సొంత నియోజకవర్గాలు కాబట్టి తన తండ్రి పోటీ చేసింది అక్కడే, తన తల్లి పోటీ చేసింది అక్కడే, తన బాబాయ్ చనిపోయిన వివేకానంద రెడ్డి గారు పోటీ చేసింది కూడా అక్కడే కాబట్టి ఆయన అక్కడే పోటీ చేస్తారు తప్పితే ఇంకా బయటకు వచ్చి పోటీ చేయరు. అందుకే పెమ్మసాని చంద్రశేఖర్ గారు నీకు దమ్ముంటే బయటకు వచ్చి పోటీ చెయ్యు, అప్పుడు నువ్వు నేను తేల్చుకుందామని చెప్పి సవాల్ విసరడం జరిగింది. ఏదేమైనా కానీ ఎంతసేపు కూడా ఓడిపోయినా కానీ ఓడిపోయిన దానికి కారణాలేంటి, ఫ్యూచర్లో మళ్ళీ ఎలా గెలవాలి, ప్రజలకు ఎలా మంచి చేయాలి, ఎలా చేరువవ్వాలని దాని గురించి ఆలోచించడం మానేసి ప్రతి ఒక్కరిని కూడా విమర్శించుకుంటూ పోతూ ముఖ్యంగా ఈవీఎంల దయతోనే గెలిచారని చెప్పి మాట్లాడుతున్నారు. మరి 2019లో వీళ్ళు ఎలా గెలిచారు? మరి వీళ్ళు 2019 ముందు ఎవరెవరో కూడా తెలియదు. కేవలం గెలిచిన తర్వాత వీళ్ళు మాట్లాడిన మాటల తర్వాత, వీళ్ళు వేసిన యాసాల తర్వాత అప్పుడు బయట ప్రపంచానికి తెలిసింది తప్పితే అప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో దాదాపుగా 75% మంది నాయకులు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియదు. మరి అటువంటి వ్యక్తులు ఏకంగా ప్రమాణ స్వీకారం కూడా చేయడం చేతకాని నాయకులు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిపోయి మంత్రులు అయిపోయారు. మరి అటువంటి వాళ్ళ గురించి ఇంకేం చెప్తారు? ఎంతసేపు కూడా వైఎస్ఆర్సీపీ అనవసరమైన పంచాయతీలు పెట్టుకుంటూ ట్రోలింగ్లు చేసుకోవడం తప్పితే ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి ట్రోల్ చేయడంతో ఆయన చాలా గట్టిగా సీరియస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఆయన గురించి సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.